రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం తారమతిపేట గ్రామ వాస్తవ్యులు బుడిగే ఐలయ్య గారు ఫిబ్రవరి 28వ తేదీ నాడు పరమపదించిన సందర్భంగా ఆయన దశదిన కర్మను మార్చి 9వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు వారి స్వగృహంలో నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన భార్య బుడిగే రాములమ్మ, కుమారులు, కోడళ్లు బుడిగే బాలరాజు, అలివేలు, బుడిగే ప్రవీణ్, సబిత, కుమార్తె అల్లుడు ఇమ్మిడి జయంతి, మల్లేషు బావ, మరదలు, చెల్లెళ్ళు షాగా వెంకటేషు, బాలమణి, షాగా శ్రీశైలం, రాజమణి, షాగా మల్లేష్, మౌనిక, అత్త మామ షాగా యాదమ్మ, కీర్తిశేషులు షాగా జంగయ్య కుటుంబ సభ్యులు మాట్లాడుతూ కుటుంబం ఆనందం కోసం అహర్నిశలు శ్రమించిన బుడిగే ఐలయ్య గారు భౌతికంగా మా నుండి దూరం అవ్వడం తీరని లోటని, అయితే ఆయన జ్ఞాపకాలను సదా స్మరిస్తూ ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని తెలిపారు. దశదిన కర్మ కార్యక్రమానికి బంధుమిత్రులు, గ్రామస్తులు హాజరై ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించాలని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కోరారు. ఇట్లు SM real estate, Munaganur, Hayath Nagar, Rangareddy జిల్లా. మొబైల్ నంబర్ 9666873259 మరియు 9394831613 మరియు 9392499688.
రాచుకుంటుంది కట్టుకున్నది పాడెత్తడానికే స్నేహమన్నది, కొలివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.